నెవార్క్ విమానాశ్రయంలో అమెరికా భద్రతాధికారులు భారతీయుడిని చేతులు వెనక్కి విరిచి నేలపై నొక్కిపెట్టి భారత్కు తిప్పి పంపడం తీవ్ర చర్చనీయాంశమైంది. అమెరికా మనల్ని నిరంతరం అవమానిస్తున్నా ప్రధాని నరేంద్ర మోదీ ఇంకా ఎంతకాలం మౌనం వహిస్తారని కాంగ్రెస్ నిలదీసింది. వాణిజ్యాన్ని ఉపయోగించి భారత్ పాకిస్తాన్ బెదిరించారని ట్రంప్ చెప్పుకుంటున్నా మోదీ నోరు మెదపడం లేదని ఆక్షేపించింది. మరోవైపు నెవార్క్ విమానాశ్రయ ఘటనపై స్పందించిన ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అక్రమ ప్రవేశాలను సహించబోమని హెచ్చరించింది.
నెవార్క్ విమానాశ్రయంలో అమెరికా భద్రతా అధికారులు భారతీయుని చేతులు వెనక్కి విరిచి నేలపై నొక్కిపెట్టి భారత్కు తిప్పి పంపడంపై కాంగ్రెస్ పార్టీ విమర్శలు గుప్పించింది. భారతీయులను అమెరికా నిరంతరం అవమానిస్తూనే ఉందని కాంగ్రెస్ మండిపడింది. ఇంకా ఎంతకాలం ప్రధాని నరేంద్ర మోదీ మౌనంగా ఉంటారని నిలదీసింది. భారత వలసదారుల్ని అమెరికా సంకెళ్లతో బంధించి గెంటేసిందని, మన విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకుంటున్నారని గుర్తు చేస్తూ ఓ వీడియోను విడుదల చేసింది. భారతీయుల ఆత్మాభిమానాన్ని కాపాడడంలో మోదీ తరచూ విఫలమవుతున్నారని కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, సుప్రియా శ్రీనేత్ ఆరోపించారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తన వల్లే జరిగిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదుల సార్లు చెబుతున్నా మోదీ ఒక్కమాట కూడా ఎందుకు మాట్లాడట్లేదని ప్రశ్నించారు. వాణిజ్యాన్ని ఉపయోగించుకుని భారత్ పాక్ను బెదిరించారని ట్రంప్ చెబుతున్నా మోదీ నోరు మెదపడం లేదని సుప్రియా శ్రీనేత్ అన్నారు. మోదీ అమెరికా గడ్డపై ఉన్నప్పుడే భారత్ను దుర్వినియోగదారుడు, మోసపూరిత దేశమని ట్రంప్ అన్నా మోదీ మౌనం వహించారన్నారు. ఇతర దేశాధినేతలను ఆహ్వానించినట్లుగా మోదీని ట్రంప్ వైట్ హౌస్ ప్రవేశద్వారం వద్దకు వచ్చి ఆహ్వానించలేదని గుర్తు చేశారు. అభివృద్ధి చెందుతున్న ప్రజాస్వామ్య దేశమైన భారత్ను ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ను అమెరికా ఒకే విధంగా చూస్తోందని కాంగ్రెస్ వివరించింది. మోదీ విశ్వగురువు అని వాట్సాప్ ప్రచారాలు జరుగుతున్నాయన్న సుప్రియ సొంత ప్రజల కోసం మాత్రం ఆయన గొంతు పెంచడం లేదని వివరించారు. అమెరికాలోని నెవార్క్ విమానాశ్రయంలో భారతీయ యువకుణ్ణి భద్రతా అధికారులు నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచిపెట్టి బంధించారు. అతడు ఏడుస్తున్నా విడిచిపెట్టలేదు. ఆ ఘటనను అక్కడే ఉన్న కునాల్ అనే ప్రవాస భారతీయుడు వీడియో తీసి ఎక్స్లో పోస్టు చేసి విదేశాంగ మంత్రి జయశంకర్ను ట్యాగ్ చేశాడు. నిస్సహాయుడిగా మిగిలిపోయానని, తన గుండె పగిలిందని కునాల్ రాసుకొచ్చాడు. ఈ వీడియో వైరల్ అవడంతో స్పందించిన అమెరికాలోని భారత కాన్సులేట్ స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని తెలిపింది. ఈ అమానుష ఘటనపై మన దేశంలోని అమెరికా రాయబార కార్యాలయం స్పందించింది. చట్టబద్దమైన ప్రయాణికులను మాత్రమే అమెరికా స్వాగతిస్తుందని తెలిపింది. అక్రమ ప్రవేశాలు, వీసాల దుర్వినియోగం తాము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని హెచ్చరిస్తూ ప్రకటన విడుదల చేసింది.